ముఖ్యమంత్రి వర్యులు, గిరిజనుల పక్షపాతి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా మనందరి తరపున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి ఆసీనులైనటువంటి గౌరవ మంత్రులకు, గౌరవ శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యు, పార్లమెంట్ సభ్యులకు, చైర్మన్లకు, అధికారులకు, మన అభిమాన నాయకుణ్ణి కల్లారా చూడాలని వేలాది మందిగా తరలి వచ్చినటువంటి నా గిరిజన సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గిరిజన ప్రాంత ప్రజలకి కనీస అవసరాలైనటువంటి కూడు, గూడు, విద్య, వైద్యం, రవాణా మరియు కమ్యూనికేషన్ వ్యవస్థని మెరుగుపరుస్తూ ఈరోజు మన గిరిజన యొక్క హక్కులను, చట్టాలను కాపాడుతున్నటువంటి మన అభినవ అల్లూరి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి తరపున హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మీరు వందేళ్ళు చల్లగా ఉండాలని మా అందరి తరపున ఆ భగవంతుని కోరుకుంటున్నామన్నా. ఈరోజు ఒక స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ని మన గిరిజన ప్రాంతం నా పాడేరు నియోజకవర్గంలో నిర్వహించే అవకాశం మాకు కల్పించినందుకు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ యొక్క విజనరీ లీడర్షిప్లో ఈరోజు విద్యారంగానికి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత చూసుకుంటే, ఈరోజు ప్రపంచ దేశాలు విద్యకి ఇస్తున్నటువంటి ప్రాధాన్యత చూసుకుంటే ప్రపంచ దేశాలు వెల్లువెత్తుతున్నటువంటి ప్రశంసలు మనకి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈరోజు ఆధునిక సాంకేతిక విద్యని ఈరోజు మా గిరిజన విద్యార్థులకి అందించ అందించుతున్నటువంటి మీకు మా అందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో విద్యని అభ్యసిస్తున్నటువంటి ఎనిమిదో తరగతి పిల్లలకు ఈరోజు ట్యాబ్స్లో ఈరోజు బైజూస్ కంటెంట్ని జోడించి ఈరోజు పేద విద్యార్థులకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడాలన్న ఒక ఉద్దేశంతోనే ఈరోజు విద్యా రంగంలోనే ఎన్నో సంస్కరణలు చేసినటువంటి విద్యా ప్రదాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు విద్యా వ్యవస్థలో ఎన్నో రిఫార్మ్స్ ను తీసుకొని వచ్చారు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు. అమ్మ ఒడి దగ్గర నుంచి ఈరోజు విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా గ్లోబల్ లాంగ్వేజ్గా మనం చెప్పుకున్నటువంటి ఇంగ్లీష్, ఆ ఇంగ్లీష్ మీడియంని ఈరోజు మీడియం ఆఫ్ లాంగ్వేజ్గా ఈరోజు ప్రవేశపెట్టి ప్రతి ప్రభుత్వ పాఠశాలల్లో విద్యను అభ్యసిస్తున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు కూడా ఈ పోటీ ప్రపంచంలో పోటీ పడాలని ఒక ఉద్దేశంతోనే ఈ టెక్నాలజీని, ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారనంటే అది కేవలం మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు విద్యారంగంతో పాటు వైద్య రంగంలో అనేక సంస్కరణలు. ఈరోజు ఏదైతే మనకి మన పాడేరు నియోజకవర్గంలోనే ఐదు వందల కోట్ల రూపాయలతోని ఈరోజు మెడికల్ కాలేజ్ ఇవ్వటంతో పాటు ఇదే చింతపల్లిలో వంద పడకల ఆసుపత్రి కూడా నిర్మాణం మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పుకోవటానికి మేము చాలా చాలా సంతోషిస్తా ఉన్నాం. ఒకనాడు వైద్యం అంటే అందని ద్రాక్షగా మాత్రమే గిరిజన ప్రాంతంలో ఉండేది. కానీ ఈరోజు మెరుగైన వైద్యాన్ని ప్రజలకి అందజేస్తున్నటువంటి ఏకైక నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ముఖ్యంగా ఈ గిరిజన ప్రాంతంలో మీ అందరి సమక్షంలో ఒక విషయాన్ని మేము తెలియజేయాలి. ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకువెళుతూ గత ప్రభుత్వంలో గత ముఖ్యమంత్రి గారు, నేటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్ట్ తొమ్మిదో తారీఖున రెండు వేల పద్నాలుగులో అత్యంత కిరాతకమైన, అత్యంత దారుణమైన బాక్సైట్ జీవో నైన్టీ సెవెన్ని విశాఖపట్నంలో అనౌన్స్ చేస్తే, ఇదే చింతపల్లిలో డిసెంబర్ పదవ తారీఖున రెండు వేల పదిహేను సంవత్సరంలో ఇదే చింతపల్లిలో వచ్చి గిరిజన పక్షాన నిలబడి గిరిజన మనోభావాల్ని గౌరవప్రాయంగా అధికారంలోకి వచ్చిన తర్వాత G O number bauxite G O number ninety సెవెన్ని రద్దు చేసినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. నాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో అడవి హక్కుల చట్టాన్ని రెండు వేల ఐదో సంవత్సరంలో తీసుకొని వస్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన ఉదార స్వభావంతోని ఈరోజు గిరిజన పక్షాన ఉండి కేవలం నా పాడేరు నియోజకవర్గంలోనే లక్ష పదమూడు వేల మందికి రెండు లక్షల ఇరవై ఏడు వేల ఎకరాల భూమిని ఈరోజు హక్కు కల్పించినటువంటి ఏకైక మగాడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఇలాగా మీరందరూ కూడా చూసుకుంటే ఈరోజు సామాజిక న్యాయానికి ఒక సంపూర్ణమైనటువంటి అర్థాన్ని ఇచ్చి ఈరోజు సామాజిక న్యాయ